జీవితం అనేది ఒక కొండ ప్రయాణం లాంటిదండి, కొండ ఎక్కడం లాంటిదండి. ఎందుకంటే కింద ప్రారంభిస్తాం, ప్రారంభించినప్పుడు ఎన్నో ఎత్తుపల్లాలు ఉంటాయి, ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి. ప్రతి స్ట్రగుల్లో పడిపోతూ ఉంటాం, మరలా తిరిగి లేవాలి. పడిపోయిన చోటే ఆగిపోకూడదు. ఎక్కడైతే ముళ్ళు గుచ్చుకుంటుందో అక్కడే ఉండిపోకూడదు, తీసేసి పరుగులు పెట్టాలి ముందుకి. అరుణిమా సిన్హా అని ఒక అమ్మాయి, తనకి యంగ్ ఏజ్లో తను ఏదో ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ట్రైన్లో నుంచి కొంతమంది దుండగులు చైన్ లాక్కుని బయటికి గెంటేశారండి. ఆమె ట్రైన్లోంచి కింద పడిపోయింది, అటు వేరే ట్రాక్ మీద పడిపోయింది. ఆ వేరే ట్రాక్ మీద రాత్రంతా కూడా సుమారుగా ఒక 42 ట్రైన్లు ఆమె కాళ్ళ మీద నుంచి ముందుకు వెళ్ళిపోతూ వచ్చాయి. ఇంకా లేవలేని పరిస్థితి. ఎందుకంటే ఒకసారి ట్రైన్ కాళ్ళ మీద నుంచి ఎక్కేసిందంటేనే పైకి లేవలేము. అలాంటిది 42 సార్లు ట్రైన్ ఎక్కేసిందంటే ఎంత బాధ చెప్పండి. ఎలకలు వచ్చి ఆ కాళ్ళు తినేసేయట, కొరుక్కుని కొరుక్కుని తినేస్తూ చిన్న చిన్న ముక్కలు రాల్చేస్తూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. ఉదయాన్నే పోలీసులు వచ్చారు, ఆమెను తీసుకుని వెళ్ళారు. అప్పుడు అన్నారు ఒకటే మాట, ఈమె ఇంకా కాళ్ళు, ఈమెకి కాళ్ళు రావు అని. 2011 సంవత్సరంలో అనుకుంటా. ఆ హాస్పిటల్ బెడ్ మీద తనకి వేరే దారి లేదు, యవ్వన వయసులో ఉంది. ఏదో ఒకటి సాధించాలని బలమైన నిర్ణయం తీసుకుందండి. భగవంతుని మీద ఆధారపడింది, తన సంకల్ప బలం మీద ఆధారపడింది. శరీరం నన్ను ఆపచ్చు కానీ నా మనసుని నేను జయించి ముందుకెళ్ళాలని ఒక బలమైన నిర్ణయం తీసుకున్నప్పుడు, నేను ఎక్కితే మౌంట్ ఎవరెస్ట్ లాంటి పెద్ద పర్వతాన్ని పైకి ఎక్కాలి, పర్వతం పైకి ఎక్కాలని ఒక బలమైన నిర్ణయం తీసుకున్నప్పుడు 2013 సంవత్సరంలో ఏం చేసిందో తెలుసా ఆమె? చాలా ప్రాక్టీస్ చేసి ఆర్టిఫిషియల్ లెగ్స్ పెట్టుకుని కొండ పై పైకి పై పైకి పై పైకి ఎక్కడానికి చాలా ప్రాక్టీస్ చేసింది. ట్రెక్కింగ్ అంటారు కదా దాన్ని, మౌంటైన్ ట్రెక్కింగ్ అంటారు కదా, అలా పై పైకి ఎక్కడం చాలా కష్టం, సామాన్యుడికే చాలా కష్టం. ఆమె పై పైకి వెళ్తున్నప్పుడు ఎన్నో బలమైన మంచు పర్వతాలు, చల్లటి వీధురుగాలులు, చల్లటి వీధురుగాలు వేస్తూ మంచు పర్వతాలు, మంచు పర్వతం, మంచు పడిపోతా ఉంటుంది. చల్లటి మంచులో దాన్ని తట్టుకుంటూ ఒక ఆక్సిజన్ సిలిండర్ బ్యాక్ని పెట్టుకోవాలి. ఆమెకు కాళ్ళు ఉంటే చాలా బలంగా నడిచేదేమో, కానీ ఆర్టిఫిషియల్ లెగ్స్ ఉన్నాయి. ఈ సిలిండర్ని పట్టుకుని వెళ్ళాలి, పై పైకి వెళ్ళాలి. ఎన్నో శవాలు కనిపిస్తున్నాయి కళ్ళ ముందు. అప్పటికే చాలా మంది ఎక్కుతూ ఎక్కుతూ చనిపోయిన వాళ్ళ శవాలు కనిపిస్తున్నాయి, 6 శవాలు కనిపిస్తున్నాయి. కానీ వేటిని ఆమె చూసి కృంగిపోలేదండి. ఎక్కుతుంది పై పైకి, మంచుని తట్టుకుంది, మంచుని జయించింది. కష్టమైనప్పటికీ ఆక్సిజన్ సిలిండర్ మోయడం చాలా కష్టమైనప్పటికీ మోసుకుంటూ పైకి వెళ్తుంది. శరీరానికంటే కూడా మనసుని జయించాలని ఒక బలమైన నిర్ణయంతో ఆమె పై పైకి ఎక్కుతున్నప్పుడు ఒకటే అనుకుందట, నేను చనిపోతే ఎక్కేసిన తర్వాత అయినా చనిపోతాను, లేదా ఎక్కి సాధించి అప్పుడు నేను మరలా తిరిగి వెనక్కి వస్తాను. రెండే రెండు, నా జీవితంలో నేను మధ్యలో దారిలో చనిపోను, చనిపోకూడదు. నా సంకల్పం గొప్పది, నేను పై పైకి ఎక్కి చూపించాలి ఈ ప్రపంచానికి నాలో ఉన్న సామర్థ్యం ఏంటో అని పై పైకి ఎక్కి ఆ పై శిఖరం మీద చేరుకున్నప్పుడు ఆమెకు అనిపించిందట, నేను చాలా సాధించేశానని. అదే 2011 సంవత్సరంలో నా వల్ల ఏం కాదు, నా కాళ్ళు పోయాయి, దేవుడు ఎందుకు ఇలా చేశాడని అక్కడే ఆగిపోయి ఉంటే, అందులో నుంచి దారి వెతుక్కోకపోయి ఉండి ఉంటే అరుణిమా సిన్హా ఈ రోజు ఇన్స్పిరేషన్గా ఉండేదా చాలా మంది యువతికి? చెప్పాలి. 2013 సంవత్సరం ఆమె జీవితంలో చాలా అద్భుతం అండి. శిఖరం మీదకి ఎక్కింది, విజయాన్ని సాధించింది. నేను అదే చెప్తున్నా యవనస్తులందరికీ కూడా, జీవితంలో వచ్చే ప్రతి ఒడిదుడుకు నుంచి మీరు పై పైకి వెళ్ళాలి, కష్టపడాలి, విజయాన్ని సాధించాలి. ఆ విజయాన్ని చూసి అనేక మంది ఇన్స్పైర్ అవ్వాలి. ఏదో స్టాప్ వస్తే దిగేస్తావు, దిగేలోపు మరి నీ వెనకటి తరానికి ఇన్స్పిరేషన్ ఏమిస్తావు నువ్వు? ఏదో లేదని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడండి అబ్బాయి అని ఇన్స్పిరేషన్ ఇస్తావా? లేకపోతే ఏదో దక్కకపోతే డిప్రెషన్ అయిపోయి మనోవ్యతకు గురయ్యి మెంటల్ డిప్రెషన్లో ఉండి పోయాడండి అనే ఒక ఇన్స్పిరేషన్ ఇస్తావా? ఏం సారాంశం ఇద్దాం అనుకుంటున్నావు నువ్వు?